అస్సలాముఅలైకుం, welcome to అంజుమ్ ఛానల్. ఈరోజు ఒక బద్దకస్తుడి స్టోరీని చూద్దాము రండి. ఏమయ్యా, నీకెన్నిసార్లు చెప్పాను, నీ కాళ్ళు చేతులు సరిగానే ఉన్నాయి, ఇలా అడుక్కొచ్చి పెట్టటం ఏంటయ్యా? చక్కగా పనికి వెళ్తే మనకు ఒక పావులా డబ్బులు వస్తాయి, దాంతో చక్కగా మనం కడుపుకో ఇంత ఫుడ్ తినొచ్చు, మన పిల్లల్ని చదివించుకోవచ్చు. ఏమిటయ్యా ఈ రోడ్డు పక్కన మా బ్రతుకు ఇలా చేసావు? ఏంది ఏంది చెప్పు, నేను కాస్త మందేసుకుని ఉన్నానని గర్వంగా మాట్లాడుతున్నావు, తన్నానంటే రోడ్డును పడతావు. ఇలా పేదరికం ఎంతకాలం నెట్టుకు రావాలో నాకే అర్థం కావటం లేదు. నా పిల్లలన్నా ఎదిగి ఈ ముద్రష్టపుడి బద్ధకాన్ని పోగొడతారో లేదో. భగవంతుడా, ఏమిటి మా బ్రతుకులు ఇలా చేసావు? డాడీ డాడీ భలే ఆకలేస్తుంది డాడీ, తినటానికి ఏమన్నా కొనిపెట్టండి డాడీ. రే, నీకు తినటానికి అవసరం రా, నాకు ఇక్కడ సిగరెట్లకే డబ్బులు లేవని నేను నేను ఇదవుతున్నాను. ఈరోజు కలెక్షన్ ఏం లేదు, వెళ్ళు. ఏంటి అసలేంటి డాడీ ఏంటి ఈ తాగటం ఏంటి, అడుక్కున్న డబ్బులతో మేము జీవించటం ఏంటి? ఇంతకు మించిన లైఫ్ ఏదీ లేదా? ఎందుకు లేదు? శ్రమ పడితే కానీ డబ్బులు వస్తాయి. ఆ శ్రమలో నుంచి వచ్చిన డబ్బుల్ని మనం యూజ్ చేసుకుంటే ఎంతో సంతోషంగా ఉంటుంది. ఎందుకు ఇంత బద్దకస్తుల్లా తయారయ్యాడు? ఏం చేయాలి? నా పేరు మా అమ్మ అజయ్ అని పెట్టింది. నేను అజయ్ని విజయాన్ని సాధిస్తా. ఆ విజయం ఎలా సాధించాలి? ఎడ్యుకేషన్ని వెనకేయకుండా ముందుకు అడిగేయాలి. ఎలా వేయాలి చూద్దాం, ఎలా వేయాలనో చూద్దాం. కానీ ఇలా అడుక్కుతునే బ్రతుకులు మనకొద్దు, వద్దంటే వద్దు. ఈ చిన్నపాటి సైకిల్తో నేను ఈ ప్రపంచాన్ని చుట్టేస్తాను. అంటే ఇలా కష్టపడతాను. మేడం మేడం, ఎవరు నాన్న? నేను అజయ్ని మేడం. ఏంట్రా? ఏం లేదు మేడం, నేను బయటికి వెళ్తున్నాను, మీకేమన్నా పాల ప్యాకెట్స్ ఏమన్నా సరుకులు అలాంటివి ఏమన్నా తెచ్చి పెడతారేమోనని అడుగుతున్నాను. అవునర్రా, తీసుకురా నాన్న, ఒక పాల ప్యాకెట్టు, ఒక కేజీ షుగరు, కొంచెం టమాటాలుగా తీసుకురా. ఎవరు తాతయ్య కూడా ఇంట్లో లేరు ఈరోజు. అలానే మేం. అన్నా అన్నా గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ రా. ఎవరు? ఏంట్రా? ఏం లేదన్నా, మీకేమన్నా కూల్ డ్రింక్ అవి తెచ్చిపెట్టమంటారా? కూల్ డ్రింకా? దివ్య తెప్పించుకుందామా? సరే అండి. సరే రెండు కూల్ డ్రింక్ తీసుకురారా, ఇవిగో డబ్బులు.
ఇప్పుడే వస్తానన్నా. అక్క ఏం చేస్తున్నావు? రే అజయ్ ప్లీజ్ రా, ఒక చిన్న పని చేసి పెట్టవా? ఏంటక్క? ఈరోజు మా పెళ్ళి రోజు, బావగారు ఇంకా రాలేదు, వచ్చేటప్పుడు లేట్ అయ్యిద్దేమో, ఒక కేక్ తెచ్చి పెట్టరా? దానికేమక్క, డబ్బులు ఇటు ఇవ్వండి, నేను తెస్తాను. ఓకే ఇదిగో నాన్న డబ్బులు, ఇప్పుడే వచ్చేస్తానక్క. ఏమే ఏం చేస్తున్నావు? ఈరోజు కలెక్షన్ కొద్దిగే ఉంది. అంటే కాళ్ళు ముడుచుకొని కూర్చొని కూర్చొని కాళ్ళు నొప్పిగా ఉంది, కాస్త మందు ఎక్కువ వేసుకున్నానులే. ఏం లేదు, ఇగో ఈ ముప్పై రూపాయలే ఉన్నాయి నా దగ్గర, ఏదో తెచ్చుకొని తినండి తల్లి కొడుకులు ఇద్దరు. ఏమిటయ్యా ఏమిటి, రోజు ఉండే కొంది నీ హెల్త్ను కూడా నువ్వు కాపాడుకోలేకపోతున్నావు. నోరు మూసుకొని చెప్పింది చేయి. ఆపండి డాడీ, ఆపండి, మీరు ఇవ్వను అవసరం లేదు, మేము తీసుకోను అవసరం లేదు. రేపటి నుంచి నేనే తెచ్చి పెడతాను మీకు. మీరు ఆ అడుక్కు వృత్తిని తీసేయండి. కష్టపడి సంపాదించటం నాకు ఎలానో తెలిసింది. ఇక నుంచి మీరు తీసుకొచ్చిన డబ్బులు మనకు మాకేమీ అవసరం లేదు. ఏమిటిరా తెగ నోరు లేస్తుంది? నోరు ఎందుకు లేవాలి డాడీ, నోరు ఎందుకు లేవాలి చెప్పండి? నేను తప్పు చేస్తున్నామా? లేదు కదా. కష్టపడి సంపాదించటం నేర్చుకోండి. ఒకళ్ళు చీచా అని పెట్టే ముద్ద కోసం ఎదురు చూడకండి. ఇంత వయసు వచ్చినా మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు, కానీ నా తల్లిని మీరు ఇబ్బంది పెట్టకండి, అదే చాలు నాకు. అంటే చదువుకోవటం మానేస్తావా? చదువును నేను ఎప్పుడూ మానేను, చదువుకుంటూనే నేను మీకు పోషిస్తాను, ఓకేనా? మమ్మీ వచ్చే, నాకు భోజనం పెడుతుగానే వచ్చే మమ్మీ. ఏమిట్రా అజయ్, నేను చేస్తున్నది తప్పు, నాకు తెలుసు అది, కానీ నేను అంతకన్నా ఏమి చేయలేను. నేను చిన్నపుటాల నుంచి బద్దకస్తుడుగానే పెరిగాను, ఇంకా నా వల్ల కాదు, ఇంక అలానే నేను బ్రతకగలను. నువ్వేంటి చదువు మానేస్తావా ఏంటి? నేను చదువు ఎప్పుడు మానేయను డాడీ. నేను చదువు మానేయాల్సిన అవసరం లేదు. మనం చేసే ఫ్రెండ్షిప్ ఎలాంటిది, మన పక్కన ఉన్న వాళ్ళు ఎలాంటి వాళ్ళు అని ఆలోచించి వాళ్ళతో మనం ఫ్రెండ్షిప్ చేస్తే మంచిగా బ్రతకగలం. మరొకటి, మన మీద పెట్టుకున్న ఎదుటి వాళ్ళ నమ్మకాన్ని పోగొట్టకుండా మనము లైఫ్ని లాక్కరాగలం. మనం ఎలా ఎదగాలి అన్నది మన బ్రెయిన్కి పొదును పెట్టాలి. కానీ ఈరోజు గడిచింది చాలు అని అనుకోకూడదు. మనం ఒక గోలు రీచ్ అవ్వాలంటే దానికి మనం కష్టపడాలి డాడీ. అవమానాలు వస్తాయి, మంచితనములో చెడ్డతనము వచ్చింది, దాన్ని మనం వెనక్కి తిరిగి చూసుకోకూడదు, మనం ముందు నడవటమే చూడాలి. Madam madam ఓ అజయ్, నువ్వంట్రా ఎంత పెద్దవాడివి అయిపోయావురా. అవును మేడం, ఆ రోజు మీరు కూరగాయలు అవి తీసుకురమ్మని నాకు ఇరవై రూపాయలు ఇచ్చారు, గుర్తుందా మేడం? ఎలా మర్చిపోతాను నాన్న, గుర్తుంది లేరా. పసివాడివైనా చక్కగా వెళ్ళి తీసుకొచ్చావు. ఏం చేస్తున్నావు నాన్న? నేను ఎల్ఐసి ఏజెంట్ చేస్తున్నాను మేడం. అవునా? అవును మేడం. ఎల్ఐసి ఒకటి చేయించుకోవచ్చు కదా ఈ వయసులో. చూడండి, మీ వయసు దాటిపోయింది, మీరు ఇప్పుడు మీకు ఎల్ఐసి హెల్త్ ఇన్సూరెన్స్ చేసుకోవచ్చు. ఏ టయాన్న ఏం జరిగిద్దో ఎవరుంటారు మేడం చూడండి. అవును నాన్న, నేను తాతయ్యకి అదే చెబుతున్నాను, ఎలా చేయాలి ఏంటన్నది నమ్మకస్తులు మాకు దొరక్క మేము ఓపికగా ఉన్నాము. చూడు నాన్న, మాకు హెల్త్ ఇన్సూరెన్స్ చేయించుకురా, ఓకేనా? అలానే మేము. ఇది మన ప్రపంచం. ప్రపంచంలో మనం ఏదైనా చేయగలం. మన మెదడుకు పదును పెట్టి మన బుద్ధి బలాన్ని ఉపయోగించి మనము సోమరిపోతుల్లా బ్రతికితే అలానే సోమరితనం ఉంటుంది. మనం ఎదగాలి అన్న ఇది మనకు తెచ్చుకున్నప్పుడు ఏమైనా చేయగలము. దీనిలో లేడీస్ జెంట్స్ అనేది ఏమీ ఉండదు. మన బ్రెయిన్కి పదును పెట్టడమే మనకు కావాల్సింది. చూడండి, మన ప్రపంచం ఎంతగానో ఎదిగిపోతుంది. అవును కదా? అక్క అక్క బాగున్నారా? ఒరే నువ్వా బాబు? బాగానే ఉన్నాను నాన్న, మీరు బాగున్నారా నాన్న? బాగానే ఉన్నానక్క. ఏంటి ఆడపిల్లలా? ఏం చేస్తాంరా మా కర్మ, భగవంతుడు ఇద్దరు ఆడబిడ్డల్ని ఇచ్చాడు. ఒక అమ్మాయి పేరు జ్యోత్స్న, ఒక అమ్మాయి పేరు రాణి. ఎందుకు అనుకోవాలి అక్క కర్మ అని? అలా అనకూడదు ఎప్పుడు కూడా. పిల్లల పేరున ఎందుకు అనుకోవాలి అక్క ఆడపిల్లలని? అలా ఎప్పుడూ అనొద్దు. ఏ ఆడపిల్లల్ని మనం చదివించే చాలు, చక్కగా వాళ్ళ భవిష్యత్తు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలరు. ఏం పెట్టి చదివిస్తావు నాన్న? బావగారు ఒకళ్ళు సంపాదించాలి, మన కాపురం ఇల్లు గడవాలి, చూస్తున్నావు కదా. అలా అని ఎందుకు అనుకోవాలి? నువ్వు కొద్ది గొప్ప చదువుకున్నావు కదక్క, ఏం చేస్తున్నావు? నాకెక్కడ నాన్న, ఈ ఇంట్లో పిల్లల్ని సంధాయించుకొని ఇళ్ళని చేసుకునేటప్పుడు సరిపోయింది. అలా ఎప్పుడూ ఆలోచించకక్క, చాలా తరా ఒక పని చేసుకుంటే పని అయిపోయిద్ది. ఏదన్నా చిన్నపాటి ఉద్యోగం లేదా ఇంట్లో ఉండి ఏదన్నా బ్యాంగిల్స్ బిజినెస్ పెట్టుకో, చక్కగా రన్ అయ్యిద్ది. ఒక పదివేలల్లో పోయేదేముంది వచ్చేదేముందక్క. అవునర్రా, మంచి ఐడియా ఇచ్చావు నాన్న. నా పిల్లల భవిష్యత్తు నేను బాగు చేసుకోవాలంటే నేను ఇలా గృహిణిలా కూర్చోకూడదు. అవునక్క, ఏడు నీళ్ళకి చన్నీళ్ళు. ఈ రోజుల్లో ఒక సంపాదనతో ఏదీ జరగదక్క. మన పిల్లల్ని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలంటే వాళ్ళకి ముందు ఎడ్యుకేషన్ ముఖ్యం. అలా చేసుకోవాలి అక్క. ఏదన్నా ఇప్పటాల మించి నువ్వు బిజి బిజినెస్ మొదలుపెట్టి కొద్ది కొద్దిగా డబ్బుల్ని కూడబెట్టు. రేపు రా నాన్న, నేను సుకన్య పథకాన్ని ఓపెన్ చేయిస్తాను. ఓకే అక్క, ఉంటానక్క.
ఏమండి ఏమండి ఈరోజు మన పెళ్ళి రోజు కదా, మనం సరదాగా బయటకు వచ్చాము. నేను ఒకటి అడుగుతాను, కాదనరు కదా? ఏంటో ఏంటో అడుగుతుందే మా వెన్నెల. అవునండి, ఉదయము అజయ్ కనిపించాడు, మన పిల్లల్ని చూశాడు, చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. ఎవడు ఆ అబ్బాయా? అవునండి, చాలా మంచివాడు. ఒక చిన్న సుకన్య పథకం చేయమంటున్నాడండి. ప్లీజ్ అండి, నా పెళ్ళి రోజు కదా, ప్లీజ్ ఒప్పుకుంటారంట ఒప్పుకుంటారంట. అంతగా బతిమాలుతున్నావు కదా, ఇది నీకు గిఫ్ట్. సరే, అలానే సుకన్య పథకం ఓపెన్ చేయి, ఎలా నెట్టుకొస్తామో అదే అదే నేను అడుగుతుంది. నాకై ఒక చీర తీసుకుంటానని మీరు చెప్పారు కదా, ఆ డబ్బులు నాకు ఇచ్చేయండి ప్లీజ్. నేను చిన్నపాటి బ్యాంగిల్స్ తెచ్చి పెట్టుకుంటానండి బిజినెస్గా. నీకు ఇంట్లో ఎక్కడ కుదిరిద్ది? ఏం కాదండి, తలా ఒక పని చేసుకుందాము, అలా చిన్నపాటి బిజినెస్గా రన్ చేద్దాము, ఓకేనా? సరే, నీ ఇష్టానికి నేను ఎందుకు కాదనాలి. అందుట్లో ఈరోజు ఎన్నెలమ్మది పెళ్ళి రోజు. అవును కదా, నా లైఫ్లో ఒక ఎన్నెల వచ్చిన రోజు, నేను ఎందుకు కాదంటాను రా నీకు. అక్క నమస్తే అక్క, రానా కూర్చో. అక్క బావగారితో మాట్లాడావా? మాట్లాడాను నాన్న, అలానే చేయమన్నారు, ఇద్దరు పిల్లల పేరు మీద కూడా చేయమన్నారు. అలానా అక్క, అయితే ఇవిగో కాగితాలు, ఈ కార్డు కూడా మీ దగ్గరనే ఉంచండి, దీంట్లో అంతా రాసి ఉంటుంది, మీరు బావగారిని చదువుకోమని చెప్పండి. అలానే నాన్న, ఎంత మంచి ఐడియా ఇచ్చావు. ఏం చేస్తున్నావు అజయ్? ఇలానే ఎల్ఐసి చేస్తున్నానక్క. ఇంకా ఏదన్నా మనం వాళ్ళు చదువు ఆపేసి ఇళ్లల్లో ఉంటారు కదా, వాళ్ళకి ఎగ్జామ్స్ ఎలా రాయాలి, ఎలా చేయాలి అన్నది వాళ్ళకు కూడా ఇలా చెబుతున్నాను. ఎంతగా ఎదిగిపోయావా నాన్న? అవునక్క, చిన్నపాటి బిజినెస్ కూడా ఒకటి పెట్టాను. చూడక్క, డబ్బు వెనకాల మనం వెళ్ళకూడదు, మన వెనకాలే డబ్బు రావాలి. ఇదంతా మనము శ్రమ పడాలి, బుద్ధిబలంతో చేయాలి. మనకు టైం ఊరికే మనం పోకూడదు, ఆ టయాన్ని బట్టి మనము ముందడుగు వేస్తూ ఉండాలక్క. ఏదైనా మన బ్రెయిన్లోనే ఉంటుంది ఆలోచన. ఏంటి ఇది అజయ్ అమ్మ వాళ్ళ రిపోర్ట్స్ కదా, ఏంటో టైఫాయిడ్ జ్వరంలా అనిపిస్తుంది, డాక్టర్ గారికి చెబుదాము. ఓ అజయ్ వాళ్ళదా, చూద్దాం. ఏముంది, కొంచెం జ్వరం ఉంది, టైఫాయిడ్ జ్వరమే కదా, మేము మెడిసిన్ ఇచ్చి పంపిస్తాములే, ఏం కాదు. ఏమ్మా అజయ్ బాగున్నాడా? బాగానే ఉన్నాడమ్మా, వాడికే వాడు బాగానే ఉన్నాడు. మీకు ఏం పర్వాలేదమ్మా, ఉట్టి జ్వరమే, టైఫాయిడ్ జ్వరం, ఒక వారం రోజుల్లో తగ్గిపోయిద్ది. ఇక్కడనే ఉండి మెడిసిన్ తీసుకోండి. అజయ్ నా క్లాస్మేట్, చాలా గొప్ప వ్యక్తి. నేను ఏదో చదువులో మా ఫ్యామిలీ ప్రాబ్లం వల్ల చదువు ఆపేస్తే అలా ఆపటానికి లేదు, చదువుకోవాలి, మీ కాళ్ళ మీద మీరు నిలబడాలని నాకు చాలా చాలా ప్రోత్సహించి నాకు మళ్ళీ తీసుకొచ్చి కాలేజీలో చేశాడు. అలా నేను ఇలా డాక్టర్ అయ్యాను. <laughs> ఎంత గొప్ప బిడ్డని కన్నారమ్మా మీరు, ఎంత గొప్ప బిడ్డని కన్నారు. ఇది చాలమ్మా ఈ జన్మకి. మీరందరూ అలా అంటుంటే నాకు ఎంతో సంతోషంగా ఉంది తల్లి. అజయ్ తండ్రి అంతటి బద్ధకస్తుడు కొడుకు ప్రోత్సాహంతో ఎంతటి ఇదిగా ఎదిగాడో చూడండి. పొలాలలో మనం ఏం ఎరువులు వేయాలి, ఎలా పండించాలి, ఎలా మన పంటని అభివృద్ధి చేసుకోవాలి అని అవగాహనను ఇచ్చేస్తున్నాడు. అవగాహన సదస్సు పెట్టి అందరినీ ఇలా పంటల్ని ఇలా పండించుకోవాలని నేర్పిస్తున్నాడు. రైతులు ఎలా కూర్చొని వింటున్నారో చూడండి. మనము బద్ధకస్తుల్లా ఉంటే బద్ధకస్తుల్లానే ఉంటాము. ఏదన్నా పని ఎంచుకొని ఆ గోలును మనం రీచ్ అవ్వాలి అనుకున్నప్పుడు మనం చక్కగా రీచ్ అవ్వగలము. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నాన్న. Thank for watching. Allah Hafiz.